ఈ రోజు వ్లాగ్ చాలా స్పెషల్, ఎందుకంటే ఇది నా ఫేవరెట్ ఫెస్టివల్ Vinayaka Chavithi. Germany లో ఉంటున్నా కానీ నా ట్రెడిషన్స్, నా రూట్స్ నేను ఎప్పటికీ మిస్ కాను. సో ఈ రోజు మీరు ఈ పండుగని నాతో పాటు సెలబ్రేట్ చేసుకోండి. Wish you all a very happy Vinayaka Chavithi. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడాను Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉండదు, ఈ వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను మీకు ఈ వీడియోలో Germany లోని టెంపుల్స్ లో Vinayaka Chavithi ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నేను మీకు చూపిస్తాను. మీకు డౌట్ వస్తుంది ఇది ఇండియానా లేకపోతే జర్మనీనా అని, అంత బాగా సెలబ్రేట్ చేస్తారు. సో లేట్ చేయకుండా let's get into the video. చాలా మంత్స్ అయిపోయింది నేను ఇలాగా పర్సనల్ అండ్ ఫెస్టివల్ వ్లాగ్స్ చేయడం. నేను అన్ని ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటాను, బట్ చాలా సింపుల్గా చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే ప్రసాదం చేయాలి కదా, పదండి.
ఇంట్లో ఉంటే అమ్మ అసలు రకరకాల వంటలు చేస్తారు, ప్రసాదాలు వినాయక చవితికి పాయసం, పులిహోర, గారెలు, ఇంకా ఉండ్రాళ్ళు, కుడుములు, వడపప్పు, పానకం, ఇలాగా చాలా ఉంటాయి. సో అవన్నీ నేను ఇక్కడ Germany లో చాలా మిస్ అవుతాను. కానీ ఇక్కడ నాకు కుదిరినంతగా నేను ప్రసాదం అయితే చేస్తానన్నమాట. నాకు Vinayaka Chavithi అంటే చాలా చాలా ఇష్టం. సో నేనైతే ఈరోజు పాయసం, పులిహోర, ఇంకా రా ఉండ్రాళ్ళు అండ్ కుడుములు ఇవన్నీ చేసేంత ఓపిక అయితే నాకు లేదు. బట్ ఇంకా నేను సున్నుండలు చేస్తాను అండ్ వడపప్పు, పానకం. సో this is my ప్రసాదం మెను. <laughs> Let's go.
పాయసం అయిపోయింది.
పులిహోర అయితే ఎక్కువ కలపట్లేదు నేను, అసలు ఏది ఎక్కువ చేయట్లేదు అనమాట. ఎందుకంటే తినేది నేనే కదా, వినాయకుడు తిన్నాక నేను తినాలి. సో అందుకని సరిపడా చేసుకుంటున్నాను.
చేత్తో కలిపితేనే బాగుంటుంది నాకు.
ఇంతకీ మీ ఇంట్లో ఏమేమి వండుకున్నారు ఈరోజు, లైక్ Vinayaka Chavithi రోజు? నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అదే మీరు ఒక్కళ్ళే ఉంటే ఇన్ని చేసుకుంటారా అది కూడా చెప్పండి. ఇంకొకటి, నాకు ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి నాకు కూడా కొంచెం మోటివేషన్ ఉండాలి. ఇంకొకళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ వెరైటీస్ నేర్చుకొని చేసుకునే ఉండేదాన్ని. బట్ నా వరకే కాబట్టి అండ్ దేవుడికి ఇష్టమైనవి కొంచెం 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 వండుతానన్నమాట నేను. ఎక్కువ అస్సలు ఉండదు, అంటే క్వాంటిటీ ఎక్కువ ఉండదు. Because yeah నేను ఇంకా ఎవరికి ఇవ్వలేను, నేను ఒక్కదాన్నే తినాలి. చిన్నప్పుడైతే Vinayaka Chavithi వచ్చిందంటే వీధికి ఒక మండపం, వినాయకుడి మండపం ఉండేది. అండ్ నేను ఇంట్లో పూజ చేసుకున్నాక ప్రతిసారి అక్కడికి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా అంటే ఎన్ని మండపాలు ఉంటే అన్ని మండపాలు దర్శనం చేసుకొని రావాలి వినాయకుడిని. ఇంకా ఖైరతాబాద్ వినాయకుడిని అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అసలు చాలా ఇష్టం నాకు వెళ్ళి ఆ ఆ పెద్ద పెద్ద వినాయకుళ్ళని, మండపాలని మొత్తం ఇలా దర్శనం చేసుకోవడం. అండ్ ఇంకా రీసెంట్ గా అయితే అపార్ట్మెంట్స్ లో ఎవరి వినాయకుడిని వాళ్ళని పెట్టేస్తున్నారు. అండ్ ఆ రోజు ఈవినింగ్ పూజలు ఉంటాయి. తర్వాత లెవెన్ డేస్ కంటిన్యూస్ గా ఎవ్రీ డే వెళ్ళి ప్రసాదం ఇదంతా తీసుకోవాలి. అంటే ఇంకా ఇంట్లో వండుకోవాల్సిన అవసరం లేదనమాట, అన్ని రకాల వంటలన్నీ ప్రసాదాలుగా ఉంటాయి ప్రతిరోజు. అండ్ అవన్నీ మిస్ అవుతాను నేను ఇక్కడ. బట్ యా, ఇక్కడ టెంపుల్లో కూడా చాలా బాగా చేస్తారు. నేను ఇప్పుడు ఈవినింగ్ డెఫినెట్ గా టెంపుల్ కి వెళ్తాను. అండ్ అక్కడ టెంపుల్లో అంతా కూడా నేను మీకు చూపిస్తాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రసాదం కంప్లీట్ అయిపోయింది, ఏమేం చేశానో మీకు చూపిస్తాను.
పాయసం, పులిహోర, వడపప్పు, పానకం, ఉండ్రాళ్ళు, సున్నుండలు.
ఇప్పుడు నేను వెళ్ళి తొందరగా రెడీ అయిపోతాను Vinayaka Chavithi పూజకి. రెడీ అయిపోయాను. So this is my dress for today. It's Vinayaka Chavithi O O T D outfit of the day. So చెప్పా కదా సింపుల్ గా చేసుకుంటాను అని. డ్రెస్ ఎలా ఉంది కింద కామెంట్ చేసి చెప్పండి.
పూల కోసం నేను ఏకంగా కుండీనే తెచ్చేసాను.
ఇలా చేతికి మీరు కూడా కట్టుకుంటారా? ఇంట్లో అయితే అమ్మ డెఫినెట్ గా కడుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఇలా ఒక్కదాన్ని ట్రై చేయాలి కట్టుకోవడం. పూజ అయిపోయినాక కంపల్సరీ కట్టుకుంటాం.
మీలో ఎంతమంది దేవుడి దగ్గర బట్టలు పెడతారు? వినాయకుడి దగ్గర కొత్త బట్టలు? నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటే.
ఇవి నేను జర్మన్ నేర్చుకుంటున్న నోట్బుక్స్ అనమాట. సో ఇలా పసుపు కుంకుమ పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేస్తా.
చాలా బాగా వచ్చింది పొంగల్ అయితే, పాయసం. ఇంతకీ ఈ వినాయక చవితికి మీరు ఎన్ని వంటలు చేసుకున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. పులిహోర కూడా బాగుంది.
టెంపుల్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. Germany లో నేను ఉండే ప్లేస్లో టూ టెంపుల్స్ చాలా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఈ సెలబ్రేషన్స్ అంతా. Let's go.
ఎంతమంది ఉన్నారో చూడండి గుళ్ళో. అసలు ఇండియానా లేకపోతే జర్మనీనా అన్నట్టు.
ఎంత పెద్ద లైన్ ఉందండి.
పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, మహాశివుడు, నంది, నవగ్రహాలు. చూడండి ఇక్కడ ఫారినర్స్ కూడా వస్తారు. మీకు మొత్తం గుడంతా చూపిస్తున్నాను. ప్రసాదం.
మీకు ఇంకో టెంపుల్ చూపిస్తాను, రాజరాజేశ్వరి అమ్మవారి. ఇక్కడి వినాయకుడు ఈ గుళ్ళో ఉత్సవ విగ్రహాలు చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి కదా అసలు. ఇండియానా జర్మనీనా అనిపిస్తుంది కదా.
ఆల్మోస్ట్ ఇంటికి రీచ్ అయిపోయాను. యాక్చువల్గా నేను ఫస్ట్ టెంపుల్లోనే నాకు కొంచెం లేట్ అయింది. అక్కడ క్రౌడ్ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. సో ఇవాళ పూజ లేట్ అవుతుందేమో అని చెప్పి నేనే ఇంట్లో నుంచి కొంచెం లేట్గా బయలుదేరాను, కానీ తొందరగా అయిపోయింది. యూజువల్గా ఏంటంటే ఇక్కడ ఎయిట్ ఓ క్లాక్కి టెంపుల్స్ క్లోజ్ చేసేస్తారు. సో సెకండ్ టెంపుల్లో ఇంకా ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారనమాట. నేను వరలక్ష్మి వ్రతం రోజు వెళ్ళినప్పుడు అయితే నైన్ థర్టీ వరకు జరిగింది ఇక్కడ పూజ. చాలా బాగా చేశారు సెకండ్ టెంపుల్లో, రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్లో. నేను మీకు ఇక్కడ వీడియోస్ పెడతాను, నిజంగా మీరు ఆశ్చర్యపోతారు అసలు. లైక్ శ్రీలంక, ఇండియా, ఇంకా మన ఏషియన్, సౌత్ ఏషియన్ కంట్రీస్ లాగానే అనిపిస్తుంది ఆ ఎన్విరాన్మెంట్ అంతా కూడాను. చాలా బాగా చేశారబ్బా. గణపతి బప్పా మోరియా. Vinayaka Chavithi అయిపోయింది. I just reached home. ఇంకా done for the vlog. So మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అంటే, నేను రెగ్యులర్గా ట్రావెల్ వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇలాగా కొంచెం personal vlogs and Germany related, మీరు Germany లో ఇలాంటివన్నీ టెంపుల్స్ are అవ్వచ్చు, whatever it is, like Germany లో డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ని తెలుసుకోవాలని ఉందా, ఇలాంటి వీడియోస్ మీకు ఎలా అనిపించాయి నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఆర్ రెగ్యులర్గా ట్రావెల్ వ్లాగ్స్ పోస్ట్ చేయమంటారా, ఏం చేయమంటారు, మీ సజెషన్, మీరు ఏం చూడాలనుకుంటున్నారు అనేది నాకు కింద కామెంట్స్లో చెప్పండి. That's it for today's video. If you like it, then please don't forget to like, share, comment and subscribe to my channel KarthiKitess. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.